హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో వర్షాలు పడిన తర్వాత మా ఊరంతా ఎలా ఉందో చూపిస్తున్నాను. అంటే వర్షాలు బాగా ఎక్కువ పడ్డాయండి, పొలాలన్నీ కూడా చెరువుల్లో అయిపోయాయి. అదంతా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా ఫస్ట్ మా ఊర్లో ఉండే నాలుగు ఇల్లులు అయితే మీకు ఎప్పుడు చూపించలేదు కదా, మా ఇంటి దగ్గరలో ఉండే ఇల్లులు, అవి కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు ఫస్ట్ ఒక పెద్ద ఇల్లు అయితే చూపించాను కదా, అది కూడా ఇక్కడ మాకు దగ్గరలో ఉండే ఇల్లు అండి. ఈ నాలుగు ఇల్లులు కూడా మా బంధువులేని, మాకు చాలా దగ్గర బంధువులు అనమాట. ఎవరు ఎలా మాకు బంధువులు అవుతారో ఆ వరుసలు కూడా ఈ వీడియోలో మధ్యలో అయితే చెప్తాను. ఫస్ట్ అయితే ఈ నాలుగు ఇల్లులు చూసేయండి. ఇక్కడ ఉన్న ఈ నాలుగు ఇల్లుల్లో మా ఒక్కింటికి తప్ప అన్ని ఇంటి వాళ్ళకి కూడా బర్రెలు అయితే ఉన్నాయండి. అందరు కూడా బర్రెలు సాక్కుంటున్నారు. మా ఇంట్లో మాత్రం బర్రెలు ఏమీ లేవండి. నాకు పెళ్ళి కాకముందు మా ఇంట్లో ఒక బర్రె అయితే ఉండేదంట. అది నా పెళ్ళి కాకముందే అమ్మేస్తుందరు. నేను పెళ్ళయి వచ్చిన తర్వాత మా ఇంట్లో అయితే బర్రెలు ఏమీ లేవు. అంటే ఇంట్లో ఎవరు చేయలేక బర్రెలు అయితే పెంచుకోలేదండి. ఉన్ని బర్రె కూడా అమ్మేశారు. మా అత్త కొద్దిగా హెల్త్ బాగుండదు కాబట్టి ఆ బర్రెని కూడా అమ్మేశారు. మా అత్త హెల్త్ బాగుంటే బాగా పనిచేసేదండి, కానీ హెల్త్ ఎక్కువగా బాగాలేకపోయిన నుండి ఇంకా పని చేయలేకపోతుంది అదనమాట. ఇగోండి ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇక్కడ నుండి నేను నీకు మొత్తం కూడా క్లియర్గా చూపిస్తాను. ఇగోండి అక్కడ దూరంగా బట్టలు కనిపిస్తున్నాయి కదా, అదే మా ఇల్లు అనమాట. అక్కడ నుండి ఇంత దూరం అయితే ఉంటుంది, దగ్గరేనండి. అక్కడ నుండి మా ఇంటి నుండి ఇక్కడికి పిలిస్తే బాగా వినిపిస్తుంది, అంత దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మీకు ఈ దారి నుండి వెళ్తే మా ఇల్లు అయితే ఈజీగా దగ్గరగా అయితే వచ్చేస్తుందండి. కాకపోతే ఇప్పుడైతే వర్షాలు పడి బాగా నీరు అయితే వచ్చేసాయి. ఇది అడ్డదారిగా అనమాట. అడ్డంగా వస్తే ఈ తొందరగా మా ఇంటి దగ్గరికి వచ్చేయచ్చు. కాకపోతే ఇప్పుడు ఆ ఛాన్స్ అయితే లేదండి. చుట్టూ తిరుక్కొని మా ఇంటి దగ్గరికి అయితే రావాలి. ఇందాక రోడ్డు చూపించాను కదా, ఆ రోడ్డు దగ్గర నుండి అయితే మా ఇంటికి రావాలి. ఇదైతే మా పిన్ని వాళ్ళ ఇల్లు అండి.
మాకు వీళ్ళు ఎలా బంధువులు అవుతారంటే మా మామయ్య వాళ్ళ పిన్ని కూతురు అనమాట. నాకైతే పిన్ని అవుతుందండి, మా ఆయనకి అత్త వరుస అయితే అవుతుంది. వీళ్ళకి కూడా బర్రెలు చాలా ఎక్కువగా ఉన్నాయి, బాగా పెంచుతారు వీళ్ళు కూడా బర్రెలు. ఇంకా మా బుడ్డోడు చూడండి, వీళ్ళ ఇంటికాడ అయితే ఉయ్యాలు ఊగడానికే ఎప్పుడు రోజు వచ్చేస్తుంటాడు. ఇప్పుడైతే రావటం లేదండి, ఎందుకంటే ఇక్కడ మీకు ఇందాక చూపించాను కదా, ఈ నీరు ఉండే దగ్గర అడ్డదారి అయితే ఉండేది, ఇప్పుడు ఆ దారి అయితే లేదండి. అందుకని అప్పటి నుండి ఇంటికి వీళ్ళ ఇంటికాడికైతే మా పిన్ని వాళ్ళ ఇంటికాడికి రావడం మానేశారు. చూడండి, ఇవన్నీ కూడా పంట పొలాలేని, ఎలా వర్షం పడి మొత్తం కూడా చెరువుల్లాగా నీరు అయిపోయి ఉన్నాయి. మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కనే వాళ్ళకైతే పొలం ఉందండి. అలా పొలం ఉంటే నాకు తెలిసి చాలా అదృష్టం అనుకుంటాను, ఇంటి పక్కనే పొలం ఉండాలంటే. ఇంకా వీళ్ళు బర్రెలన్నీ బాగా పెంచుతారు కాబట్టి గడ్డి ఇవన్నీ కూడా కుప్పల్లా వేసుకొని అయితే ఉంచుకొని ఉన్నారు. కొద్దిగా ఎక్కువ బర్రెలే ఉన్నాయి. చూడండి ఎలా నీరు వచ్చేస్తున్నాయో. వర్షం పడితే కొద్దిగా మాకు కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుందండి, ఎక్కడ చూసినా నీరు గుంతలు గుంతలుగా అయితే ఉంటుంది. ఇవన్నీ అయితే ఇన్ని బర్రెలు ఉన్నాయి. మా బుడ్డోడైతే ఇక్కడికి వస్తే భలే సరదాగా ఆడుకుంటాడు, ఎందుకంటే వీళ్ళ ఇంట్లో కూడా ఇద్దరు చిన్న పిల్లలు అయితే ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా వీడికన్నా కొద్దిగా పెద్దవాళ్ళు అనమాట. ఒక రెండు మూడు సంవత్సరాలు పెద్ద, ఒక పాప ఒక సంవత్సరం, ఇంకో పాప రెండు మూడు సంవత్సరాలు పెద్ద ఉంటారు. వాళ్ళిద్దరితో వీడు చాలా సరదాగా ఆడుకుంటాడు. అంటే మా బుడ్డోడికి ఆడుకోవడానికి పిల్లలు ఎవరూ లేరు కదా, ఇలా ఇద్దరు పిల్లలు ఉండడం వల్ల వీళ్ళింటికి మాత్రమే వచ్చి ఎక్కువగా ఆడుకుంటూ ఉంటాడు. ఈ మధ్య అయితే రావడం కూడా మానేశాడండి. అంటే వచ్చేదానికి దారి లేక చుట్టూ తిరుక్కొని అయితే రాడు, కొద్దిగా భయము. ఇలా అడ్డదారిలో అయితే మాకు చెప్పకుండానే ఎప్పుడు వీళ్ళ ఇంటికి వచ్చేసి ఆడుకునేవాడు. మేము ఎప్పుడూ ఎత్తుక్కుంటా మళ్ళీ వీళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళం అనమాట. మా పిన్ని వాళ్ళ ఇల్లు అవుతారు. ఇంక ఇక్కడ ఇంకో ఇల్లు చూడండి ఉంది, ఇది నాకు అత్త వరుస అవుతారు. అంటే మా మావయ్య వాళ్ళ అక్క ఇల్లు అనమాట, అక్క కూతురు ఇల్లు అనమాట. మా మావయ్య వాళ్ళ అక్క కూడా ఇక్కడే ఉంటుంది. చాలా వయసు అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే స్నానంకి వెళ్ళింది, అందుకని మీకు ఈ వీడియోలో చూపించటం లేదు. ఇందాక మీకు ఒక పెద్ద ఇల్లు చూపించాను కదా స్టార్టింగ్లో, ఆ ఇల్లు కూడా మా మావయ్య వాళ్ళ అక్క కొడుకు ఇల్లు అనమాట. అంటే ఇది ఇప్పుడు ప్రస్తుతానికి చూపించింది కూతురు ఇల్లు, ఆ పెద్ద ఇల్లు కొడుకు ఇల్లు అనమాట. అలా అందరూ కూడా ఒకే దగ్గర ఉంటాము. అందరూ కూడా మా మావయ్యకి చాలా దగ్గర బంధువులు అనమాట. ఇంక ఇప్పుడైతే మీకు పెన్నా నది చూపించడానికి అయితే బయలుదేరామండి. అంటే ఇంట్లో పనులన్నీ చేసేసి, పై పై పనులన్నీ చేసేసి ఇంకా వంట మాత్రం ఉంచేసి ఇంకా బయలుదేరాము. నేను మా బుడ్డోడు మా ఆయన ముగ్గురు బైక్ వేసుకొని బయలుదేరాము. అంటే వర్షాలు బాగా పడడం వల్ల పెన్నాలోకి మంచిగా నీరు వచ్చి ఉన్నాయండి. చాలా బాగుంటుంది పెన్నాలోకి నీరు వచ్చిన తర్వాత చూడడానికి. ఆల్రెడీ వచ్చి రెండు రోజులు అయిపోయింది, ఇప్పుడు కొద్దిగా తగ్గిపోయాయంట నీరు. బాగా వచ్చినప్పుడు పెన్నాలోకి నీరు చూడడానికి అయితే చాలా బాగుంటుంది. కాకపోతే బాగా వర్షాలు పడడం వల్ల ఆ టైంలో అయితే వెళ్ళలేదు. మేము ఇప్పుడు వెళ్ళే టయానికి కొద్దిగా నీరు అయితే తగ్గిపోయి ఉన్నాయంట. కానీ ఈ వర్షాల వల్ల మా ఊర్లో ఉండే మామిడి తోటల్లోనో పొలాల్లోనో చూడండి ఎలా నీరైతే వచ్చేస్తున్నాయో.
ఈ మామిడి చెట్లు సగం వరకు అయితే మునిగిపోయి ఉన్నాయండి. అంత ఎక్కువగా వాన పడి నీరైతే వచ్చేస్తున్నాయి. మాకు పెన్నా నది దగ్గరగానే ఉంటుంది కదా, వర్షం కొద్దిగా పడినా సరే నీరైతే ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. అయితే నీరు వచ్చిన కొద్ది రోజులకి ఇనికిపోతాయండి. అంటే పెన్నా నది దగ్గరే కదా, మాకు ఎక్కువగా ఇసుక ఉంటుంది అనమాట. అందువల్ల వచ్చే నీరు కూడా తొందరగా ఇనికిపోతాయి, ఎక్కువ రోజులైతే ఉండవు. కానీ వర్షం పడితే చాలా ఎక్కువగా నీరు వస్తూ ఉంటాయండి. మేము ఈ వర్షానికి ఎలా వస్తుందేమో అనుకున్నాము, కాకపోతే రాలేదు. ఇంకా ఈ మామిడి తోటలు చూడండి ఎలా మునిగిపోయి ఉన్నాయో. ఆల్మోస్ట్ ఆకులన్నీ కూడా ఈ నీరుకైతే తగులుతున్నాయి. అంత ఎక్కువగా నీరైతే ఈ తోటలోకి వచ్చేస్తున్నాయండి. ఆల్మోస్ట్ మా ఊర్లో ఉండే మామిడి తోటలన్నీ కూడా ఇదే పరిస్థితి. ఇంకా పంట పొలాలన్నీ కూడా ఇక్కడ చూపిస్తున్నాను చూసారా ఎలా చెరువుల్లో అయిపోయి ఉన్నాయో. పంట పొలాలన్నీ కూడా ఇదే పరిస్థితి. అయితే మా ఊళ్ళో వాళ్ళు కొద్దిగా అదృష్టవంతులే అనుకోవాలి. ఎందుకంటే ఒక పది రోజుల ముందు వరకు ఈ పంట పొలాలన్నీ కూడా బాగా పండిపోయి పసుపుగా అయితే వరి అయితే ఎంత బాగా వచ్చిందో, ఒక్కొక్కరికైతే ఎంత బాగా దిగుబడి వచ్చిందో. ఇదే వర్షము ఒక పది రోజుల ముందు పడుంటే ఎంత నష్టం వచ్చేదో, ఎంతమంది ఏడ్చేవాళ్ళోనండి. అంటే అంత బాగా పండింది. కరెక్ట్గా మూడు రోజుల ముందే అందరు కూడా వరి కోసేశారు. ఈ మూడు రోజుల ముందు వర్షం పడుంటే మాత్రం చాలా అంటే చాలా మేమే ఏడ్చే ఉండేవాళ్ళమేమో, అంత ఎక్కువగా బాధ కలిగి ఉండేది. దేవుడి దయ వల్ల అందరూ కోసేసి లారీలకి అందరూ లోడ్ చేసేసిన తరువాతే ఇంత పెద్ద వాన అయితే వచ్చింది. అది మాత్రం అదృష్టమే అనుకోవాలి. మామూలుగా అయితే ఈ వర్షం రైతులకి ఒక వరం అండి. చాలా వరకు వర్షం నీరుతోనే పంట పొలాలు అయితే పండుతాయి. కాకపోతే కొన్నిసార్లు ఈ వర్షమే శాపం అయిపోతుంది. అంటే కావాల్సిన టైంలో కావాల్సినంత వర్షం పడదు, అప్పుడు నీరుకి బాగా ఇబ్బంది చేసేస్తుంది వర్షం పడకుండా. కొన్నిసార్లు పడకూడని టైంలో వర్షం పడుతుంది. అంటే కరెక్ట్గా పంట అంతా పండిపోయి కరెక్ట్గా కోసేసి చేతికి దిగుబడి వచ్చింది అనే టైంలోనే బాగా వర్షం పడిపోయి ఈ పండిన పంట అంతా కూడా నేలపాలు చేసేసి వర్షం అయితే పోతుంది. కొన్నిసార్లు కొన్నిసార్లు కాదు చాలాసార్లు అయితే అలా నష్టం అయితే చేస్తూ ఉంటుంది ఈ వర్షము. కానీ ఈసారి మాత్రం కొద్దిగా అదృష్టమనే అనుకోవాలి. తొందరగా మేము కోసేసిన తర్వాత వర్షాలు అయితే పడ్డాయి. నాకైతే ఇది మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి.
మేమైతే ఏ పంట పండించలేదండి, అంటే వరి కానీ ఏది కానీ పండించలేదు. మాకు ఒక ఎకరా దాకా అయితే పొలం ఉంది. కాకపోతే ఆ పొలంలో ఏమీ పండించలేదు, అది ఖాళీగానే ఉంది. అంటే పంట పొలాలన్నీ కోసిన తర్వాత నాకు వర్షం వచ్చింది ఆనందంగా ఉన్నదని చెప్పానని ఆ పంట అంతా మేమేదో పండించామనుకోకండి. అంటే మా ఊర్లో వాళ్ళందరూ కూడా, మా ఊర్లో కొన్ని వేల ఎకరాల పొలాలు అయితే ఉన్నాయి. ఆ పొలాలన్నీ కూడా వరి పంటే పండిస్తారండి, వేరే పంట ఏమీ పండించరు. ఉంటే ఎక్కువగా మామిడి తోటలు ఉంటాయి, లేదంటే వరి పంటే పండిస్తారు. లేదా కొంతమంది ఎవరో ఒకరు వేరుశనగ అయితే వేసుకుంటారు, అంతేనే. అంతకు మించి నేనైతే మా ఊర్లో వేరే పంట పండించినట్టు ఇప్పుడు దాకా అయితే చూడలేదు.
ఇప్పుడు దాకా అయితే పంట పొలాలన్నీ కూడా ఎలా చెరువుల్లో మారిపోయాయో చూపించాను కదా. ఇప్పుడైతే పెన్నా నది దగ్గరికి వచ్చామండి. అంటే పెన్నా నది నీరు బాగా వచ్చున్నాయి, వర్షాలు పడడం వల్ల పెన్నా నదిలో బాగా నీరు వచ్చున్నాయి. మామూలుగా అయితే పెన్నా నదిలో నీరు అయితే పెన్నా నది మాత్రం నదే కానీ నీరు అయితే ఎప్పుడూ ఉండవండి.
అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా ఉంటాయి నీరు, మిగతాదంతా కూడా ఇసుక దిబ్బలే ఉంటాయి. వర్షాలు పడినప్పుడు మాత్రము చాలా అందంగా చూడడానికి కనువిందుగా ఉండేటట్టు అయితే నీరు వస్తూ ఉంటాయి. అలాంటి టైంలో అందరూ కూడా సెలవులు అంటే స్కూల్ సెలవులు ఇలాంటివి ఉంటాయి కదా, హాలిడేస్ టైంలో అయితే వచ్చి అందరు కూడా ఈ పెన్నా నది దగ్గరికి ఈ బ్రిడ్జ్ మీదకి వచ్చి అయితే చూస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. మేము కూడా ఈరోజు అయితే వచ్చాము. కాకపోతే ఈరోజు ఎవరూ రాలేదు, సెలవు లేకపోవడం వల్ల ఎవరూ రాలేదు. మామూలుగా ఆదివారం వచ్చామనుకోండి చాలా మంది వచ్చి ఉంటారు చూడడానికి. ఇక్కడ మళ్ళీ పానీపూరి చాటు అమ్ముకునేవి కూడా ఇక్కడికి వస్తూ ఉంటాయి. అంటే అంతమంది చూడడానికి వస్తారు కదా, కొనుక్కొని తింటారని వాళ్ళు కూడా వచ్చి అమ్ముతూ ఉంటారు. బాగుంటుంది. కాకపోతే నేను వీడియో తీయడానికి ఈరోజు అయితే వచ్చానండి. చాలా బాగుంది. నీరు ఆల్రెడీ చాలా వరకు వచ్చి ఇప్పుడు చాలా వరకు అయితే తగ్గిపోయాయంట. మామూలుగా అయితే ఇంకా ఎక్కువగా నీరు వచ్చాయంట రెండు రోజుల ముందు, ఇప్పుడైతే బాగా తగ్గిపోయాయి. మా బుడ్డోడైతే ఈ నీరు చూసిన తర్వాత చాలా అంటే చాలా సరదాగా ఫీల్ అయ్యాడు. వాడు మామూలుగా అయితే నీరుతో అయినా కింద మట్టిలో అయినా ఆడుకోవడానికి చాలా ఇష్టపడతాడు. ఇంక ఈ నీరు చూసిన తర్వాత అమ్మ కిందకి పోదాం పదమ్మా ఆడుకుందామా అని అడుగుతున్నాడు. వాడికి తెలియదు కదా కింద ఎంత లోతు ఉంటుందో, దిగకూడదు అనేసి వాడైతే అడుగుతున్నాడు. నేను ఇంకా వాడికి ఎత్తుకొని ఆ బయట నీరు చూపించడానికి నాకు కొద్దిగా భయం వేసింది. ఏమో దూకేస్తాడేమో వాడికి ఏం తెలుసు, అందుకని కొద్దిగా భయం వేసింది. నేనైతే కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు చూపించేసి దించేసాను. ఇంకా వాడి చెయ్యి అయితే వదలలేదండి. ఇంక ఇక్కడైతే మా ఊరికి కొద్ది దూరంలో ఇదైతే చిన్న ఊరు ఉందండి. చిన్న ఊరు కాదు, పెద్ద ఊరేనండి. ఇక్కడ కోడిగుడ్లు తీసుకోవడానికి అయితే వచ్చాము, అంగన్వాడికి అయితే వచ్చాము. ఇంకా నేను ఆ కోడిగుడ్లు తీసుకునేదంతా కూడా వీడియో తీయలేదండి, వద్దనేసారు అందుకని తీయలేదు. ఇదైతే మా ఊరు పక్కనే ఉన్న బట్టేపాడు ఏదో అంటారు ఊరు. ఇంకా ఊరైతే పర్వాలేదు, బాగానే ఉంది, పెద్ద ఊరేని. ఇళ్ళన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయి, మాలాగా అక్కడొకటి అక్కడొకటి లేకుండా అన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయి. చూడడానికి అయితే ఈ ఊరు కూడా బాగుంది. ఇంక ఇప్పుడైతే పెన్నా నది దగ్గరికి మళ్ళీ వచ్చామండి. కిందకు వచ్చాము, దగ్గర నీరు దగ్గరికి అయితే వచ్చాము. మా ఊరికి వచ్చి మా ఊరు నుండి కొద్ది దూరం నడుచుకొని అయితే పెన్నా నది దగ్గరికి అయితే వచ్చామండి. బ్రిడ్జ్ దగ్గర అయితే దిగలేదు, బ్రిడ్జ్ దగ్గర దిగడానికి అయితే లేదు. అందుకని మా ఊర్లోకి వచ్చేసి ఈ పెన్నా నది ఇక్కడ దగ్గరికి అయితే వచ్చాము. మాకు నడుచుకొని వస్తే చాలా దగ్గరేనండి పెన్నా నది, ఒక కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా అంతేని. బ్రిడ్జ్ మీదకి పోవాలంటే కొద్దిగా బైక్ వేసుకొని ఒక ఐదు కిలోమీటర్ల దూరం అయితే వెళ్ళాలి. బ్రిడ్జ్ దూరంగా ఉంటుంది. పెన్నా నది మాత్రం మాత్రం మాకు దగ్గరగానే ఉంటుంది. మేము పెన్నా నది గట్టునే ఉంటామండి. ఇది గట్టు అంటే ఆ పక్కన పెన్నా నది ఉంటుంది అనమాట. కాకపోతే అంత దూరం అయితే నీరు రావు. ఎప్పుడో ఒకసారి గేట్లన్నీ ఒకేసారి ఎత్తేస్తే, డ్యామ్ గేట్లు ఉంటాయి కదా, గేట్లన్నీ ఒకేసారి ఎత్తేస్తే అప్పుడు మాత్రమే ఎక్కువగా నీరు వస్తాయి.
అంతకు మించి అయితే నీరు రావు. మా బుడ్డోడైతే భలే ఆడుకున్నాడు. నాకైతే భలే సరదాగా అనిపించింది ఇక్కడ కిందకి నీరు దగ్గరికి వచ్చినప్పుడు. కాకపోతే ఈ నీరు అయితే ఒకే దగ్గర ఉన్నాయిలేండి, అంటే ఒక చిన్న గుంతలాగా ఒక చిన్న సెలయేరులాగా అయితే ఉన్నాయి. ఎక్కువ నీరు అయితే లేవు. కనీసం మోకాల దాకా వచ్చినంత వరకు అయితే నీరు లేవు. అంత దాకా వస్తే నేను అసలు దిగనులేండి. మామూలుగా కింద వరకు అయితే నీరున్నాయి. సరదాగా అనిపించింది. ఇంకొక పది నిమిషాలు అయితే ఆడుకున్నాము. నేనైతే ఒళ్ళంతా తడుపుకోలేదండి, నాకు అంత నచ్చదు గెంత అంటే ఎగరాలంటే అంత ఇష్టం ఉండదు. మా బుడ్డోడిని కూడా ఎగరనివ్వలేదు. వాడు ఇప్పుడు బట్టలన్నీ తడిపేసుకుంటే ఈ తడి బట్టలతో ఇంటికి తీసుకెళ్ళాలనేసి వాళ్ళ నాన్న అయితే తడవనివ్వలేదు. అయినా వాడు ఒక రెండు సార్లు అయితే కింద కూర్చోబడిపోయాడు. ఇక చిన్నపిల్లాడు కదా, నీటిలో ఆడుకోవడానికి బాగా సరదా పడుతున్నాడు. నాకు కూడా చిన్నప్పుడు ఇలా నీటిలో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం ఉండేదండి. ఇప్పుడైతే అంత లేదు. ఉన్నా సరే ఎగరకూడదు అనమాట. అంటే ఇప్పుడు ఈ తడి బట్టలతోని మళ్ళీ ఊర్లో మధ్యలో నడుచుకొని వెళ్ళాలంటే కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది అనేసి ఇంకైతే ఎగరలేదు. బాగుంది. మామూలుగా అయితే అందరూ కలిసి వచ్చి ఇక్కడ బాగా ఎగరుతుంటారు. మా బుడ్డోడు కూడా కొద్దిగా పెద్ద అయిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి ఈత అయితే నేర్పుతాను. ఖచ్చితంగా మా బుడ్డోడికి ఈత నేర్పించాలండి. మా బుడ్డోడైతే నేను కూర్చోబడిపోతాననేసి అయితే అల్లరి చేస్తున్నాడు. ఇంకా వాళ్ళ నాన్న అయితే అస్సలు కూర్చోబెట్టకని అయితే అంటున్నారు. ఇంకా నేను ఎందుకనేసి ఈ నీటిలో అయితే కూర్చోబెట్టలేదు. ఈ నీటిలో ఆడుకుంటే చాలా తొందరగా జలుబు చేసేసి జ్వరం వస్తుందంట. అందుకని వాళ్ళ నాన్న అయితే వద్దనేస్తారు. ఇంక నేను కూడా జ్వరం వస్తుంది అనగానే నాకు కూడా కొద్దిగా భయం వేసింది. వీడు వీడికి జ్వరం వచ్చింది అనుకోండి, వీడితో మళ్ళీ నేను అన్ని తంటాలు పడలేను. అందుకనేసి వాడి కింద కూర్చొని ఆడుకోకుండా కొద్ది జాగ్రత్త అయితే తీసుకున్నాను. బాగుంది. చిన్న చిన్న చేప పిల్లలు కూడా ఉన్నాయి. కాకపోతే చేతిలో పట్టుకుంటామంటే దొరకటం లేదు. చిన్న చేప పిల్లలు, పెద్దవి కాదు. నీరు చాలా తక్కువగా ఉన్నాయి కదా, చేప పిల్లలు కూడా పెద్దగా ఎక్కువగా లేవండి. కొరమీన్లు అంటారు కదా, ఆ చేప పిల్లలే ఉన్నాయి అనుకుంటున్నాను. మరి వేరేవో అవో నాకు కూడా సరిగ్గా తెలియదు. పట్టుకోవడానికి అయితే ట్రై చేశాను, కాకపోతే దొరకటం లేదు. చేతిలో కిసుకొచ్చింది. నేను నాకు పెళ్ళయిన తర్వాత ఈ పెన్నా నది నీరు దగ్గరికి వచ్చింది. ఇది రెండోసారి అండి. చాలా అంటే చాలా తక్కువ సార్లు ఈ పెన్నా నది నీటిలో డైరెక్ట్గా దిగడం అయితే ఇది రెండోసారి. ఒకసారి గణపయ్య అంటే బుజ్జ గణపయ్య వినాయక చవితికి చిన్న గణపయ్య మట్టి బొమ్మను అనపడానికి ఒకసారి పెన్నా నది నీటి దగ్గరికి వచ్చాను. ఇది మళ్ళీ ఇప్పుడు అనమాట. ఎప్పుడు దూరం నుండి చూడడమేని, లేకపోతే బ్రిడ్జ్ మీద నుండి చూడడమే కానీ దగ్గరికి దిగి మాత్రం వచ్చింది ఎప్పుడూ లేదు. ఇది రెండోసారి. చాలా అంటే చాలా తక్కువ సార్లు ఈ పెన్నా నది నీరు దగ్గరికి అయితే వచ్చానండి. నాకు కూడా ఎగరాలంటే ఇష్టమేని, కాకపోతే మా ఆయన ఒప్పుకోవటం లేదు. అందుకని నేను ఎగరలేదు. మా బుడ్డోడిని కూడా ఎగరనివ్వకుండా జాగ్రత్తగా పట్టుకున్నాను. మా బుడ్డోడు ఎగిరాడు అనుకోండి, ఇంకా గంట అయినా రెండు గంటలైనా ఎంత తీసుకొద్దామనేసి అయినా రాడు. అందుకని అసలు వాడిని నీటిలో అస్సలు ఎగరనివ్వలేదు. ఇంకా వాడు కొద్దిగా అలర్ట్ చేశాడని ఇంకా మేము తొందరగా ఇంటికి వెళ్ళిపోద్దామని నేను కూడా వాడిని బయటికి తీసుకొచ్చేస్తున్నాను.
నాకు ఇలా కొన్నిసార్లు ఎప్పుడైనా ఒకసారి ఇలా బయటకు వచ్చి ఇలా పెన్నా నది మా ఊరంతా తిరగాలంటే నాకు చాలా ఇష్టం అండి. బాగుంటుంది మా ఊరు చూడడానికి, చాలా బాగుంటుంది, పచ్చగా ఉండి బాగుంటుంది. ఎప్పుడైనా ఇలా తిరగడానికి వస్తే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. మీకు కూడా చూపించినట్టుగా ఉంటుందని వీడియో అయితే తీసానండి. చాలా సరదాగా అనిపించింది. నాకు తెలిసి ఇలా చాలామంది ఇలా ఎప్పుడైనా ఒకసారి సరదాగా ఊర్లో తిరగడానికి వస్తే బాగుంటుంది కదా, చాలామందికి ఇది నచ్చుతుందని అనుకుంటున్నాను. నేనైతే చాలా వరకు ఎక్కువగా ఇంట్లోనే ఉంటాను, చాలా తక్కువ టైం మాత్రమే బయటకు వస్తాను. కానీ ఇలా బయటకు వచ్చినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా నేను మా బుడ్డోడు చూడండి, ఇక్కడ ఇద్దరం కూర్చొని మట్టి అయితే లోడుతున్నాము. ఇలా మట్టి లోడుతుంటే మా ఆయన అయితే ఒక విషయం చెప్పారండి. అప్పుడు ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రిందటంట, అంటే మోటార్లు ఇవేవి లేనప్పుడు ఇలా గుంతలు లోడుకొని, కొద్దిగా పెద్ద పెద్ద గుంతలండి, మరి ఇంత చిన్న గుంతలు కాదు, కొద్దిగా పెద్ద గుంతలు లోడి నీరంతా కూడా బాగా ఊరనిచ్చి ఆ నీరంతా బాగా తేరగొట్టుకొని కుండలకైతే తోడుకొని అంటే తీసుకెళ్ళి తాగేవాళ్ళంట. అవి తాగడానికి అప్పుడు ఫిల్టర్ అయ్యేవంట. అంటే డైరెక్ట్గా నదిలోని పెన్న నదిలో నీరు తాగకుండా ఇలా పెన్న పక్కనే చిన్న గుంత తోడుకొని తవ్వుకొని ఆ గుంతలో నీరు బాగా ఊరనిచ్చి దాని తర్వాత నీరు తోడుకొని తాక్కుంటే మంచిదంట, డైరెక్ట్ పెన్న నీరులో తాగకుండా. అలా తాగే వాళ్ళంట అప్పుడు, అంటే అలా ఫిల్టర్ చేసుకునే వాళ్ళంట. నాకు కూడా సరిగ్గా తెలీదు, నేనైతే ఎప్పుడు చూడలేదండి, అదే ఫస్ట్ టైం వినడము. ఇంకా పెన్న నది అక్కడ కొద్దిసేపు ఆడుకున్న తర్వాత వచ్చేసాము ఇంటికి. ఇంటికి వచ్చే దారిలో అయితే వేరుశనగ వేస్తున్నారండి. అంటే ఇది పెన్నా నదిలోనే, పెన్నా నది పక్కన గట్టు మీద అయితే వేరుశనగ వేస్తున్నారు. ఈ వేరుశనగ అంతా కూడా వర్షం పడినప్పుడు కొద్దిగా తడిచిపోయిందండి. పాపం ఇదైతే కొద్దిగా లాస్ వచ్చిందని అనుకోవాలి. ఇప్పుడు ఈ వేరుశనగ అంతా కూడా ఎండబెట్టాలి. బాగా ఎండబెట్టి దాని తర్వాత అమ్ముకోవడానికి సేల్స్ అవుతాయో లేదో కూడా నాకు తెలీదు. కొద్దిగా లైట్గా అయితే బూజు వచ్చేసి ఉన్నాయి, అంటే వర్షం పడింది కదా. ఇది చూసినప్పటికే కొద్దిగా మనసు అదొకలాగా అనిపించింది. ఎంత కష్టపడి ఉంటారో ఈ పంట అంతా పండడానికి. చూడండి ఎన్ని కుప్పలు వేస్తున్నారో వేరుశనగ. ఇదంతా కూడా వర్షం పడి కొద్దిగా తడిచిపోయింది. చాలా వరకు అయితే పట్టలతో కప్పేశారు, కాకపోతే పెన్న నది పక్కనే కదా, ఇక్కడ వరకు అయితే నీరు వచ్చినాయి అనుకుంటా. వచ్చినాయో రాలేదో మరి, రాలేదనుకుంటా. వచ్చుంటే మాత్రం ఖచ్చితంగా కొట్టుకొని పోయి ఉండేవులేండి, రాలేదు. చాలా వరకు పట్టలు అయితే పైన కప్పారు, అయినా సరే కొద్దిగా అయితే తడిచిపోయి ఉన్నాయి. లైట్ లైట్గా అక్కడక్కడైతే బూజు వచ్చి ఉన్నాయి. నేనైతే కొన్ని తినడానికి అయితే తీసుకొచ్చుకున్నాను. పంట అంతా పండేసి ఆఖరికి చేతికి వచ్చే టైంలో పోతే చాలా బాధ అనిపిస్తుంది కదా. ఇదైతే ఆల్మోస్ట్ అంతా పండిపోయింది కదా, కేవలం అమ్ముకోవడం మాత్రమే బ్యాలెన్స్ ఉంది. అమ్ముకుంటే అప్పుడు చేతులకు డబ్బులు వచ్చేస్తాయి. ఆ టైంలో పోతే చాలా బాధ అనిపిస్తుంది కదా.
ఇంకా నేను అక్కడ అంతా తిరగడం అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చానండి. వంట చేయకుండా అయితే మేము ముగ్గురం షికారు చేయడానికి అయితే వెళ్ళాము. ఇంకా వచ్చిన తర్వాత వంట అయితే చేస్తున్నాను. వంట ఈరోజు బీరకాయ పప్పు అయితే చేస్తున్నానండి. దానికోసం బీరకాయ అయితే కట్ చేసుకుంటున్నాను. నిన్న మార్కెట్ నుండి ఒక్కటంటే ఒక్క బీరకాయ అయితే తీసుకొచ్చారు. మామూలుగా అయితే తాలింపు చేసుకుంటే బీరకాయ చాలా బాగుంటుంది. పప్పు కూర కాడికి మా ఇంట్లో తాలింపు బీరకాయ తాలింపు అది ఫ్రై అంటారు కదా, ఆ కూర అయితే తినడానికి ఇష్టపడతారు. పప్పు కూర పెద్దగా ఇష్టపడరు. కాకపోతే ఒక్క బీరకాయే కదా, అందుకని బీరకాయ పప్పు అయితే చేస్తున్నాను. నేను ఇదివరకు ఒకసారి బీరకాయ పప్పు కూర అయితే పెట్టున్నాను. అప్పుడు నేను ఒకటైతే చెప్పానండి, అంటే బీరకాయ తోలు మొత్తం తీయకుండా మేము పై పైన మాత్రమే తీసేసి కూర వండుకుంటాము అని చెప్పాను. నాకు ఒకరు కామెంట్లు అయితే చెప్పారండి, అలా బీరకాయ తోలు మొత్తం తీయకుండా వండుకుంటే క్యాన్సర్ వస్తుందంట. అది నాకైతే అస్సలు అంటే అస్సలు తెలీదు, ఎప్పుడు కూడా వినలేదు. అది నిజమో అబద్ధమో కూడా నాకు తెలీదు. మీరు కానీ ఇక్కడ దాకా వీడియో చూసింటే మాత్రము మీలో ఎంతమందికి బీరకాయ తోలు మొత్తం తీయకుండా వండుకొని తింటే క్యాన్సర్ వస్తుందని తెలుసు, ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. మీరు చెప్పే బట్టి అది నిజమో అబద్ధమో నేను కూడా తెలుసుకుంటాను. నాకు అది చెప్పిన నుండి నేను ఇంకా బీరకాయ తోలు మొత్తం తీసేసే కూర వండుకుంటున్నాను. ఇంకా కూర బీరకాయ కూర మొత్తం వండడం అయిపోయిన తర్వాత పచ్చడి అయితే దంచుకుంటున్నానండి. మా ఇంట్లో ఏం కూర వండినా సరే ఖచ్చితంగా పచ్చడి అయితే ఉండాలి. పచ్చడి వేరుశనగ గింజలోని ఎండుమిరపకాయ వేసేసి అయితే పచ్చడి దంచుకుంటున్నాను. ఇంకా పచ్చడి దంచుకునే ప్రాసెస్ అంతా కూడా చూపించటం లేదు, లెంత్ ఎక్కువ అయిపోయింది, ఇప్పుడే చాలా లెంత్ ఎక్కువ పెట్టాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతేని. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, bye.